Hello food lovers, welcome to Mister Bachelor Foodies. ఈ రోజైతే మీకు చాలా అంటే చాలా చాలా healthy breakfast రెసిపీ అయితే చూపించబోతున్నాను. అదేంటో చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా, ఓట్ మీల్ అయితే చేశాను. రోజు ఇడ్లీ, దోశ, పూరి, వడ ఇలాంటి అన్హెల్దీ ఫుడ్ కాకుండా ఇలా healthy breakfast అయితే తినండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఏం లేదు, ఫస్ట్ అయితే ఒక చిన్న బౌల్ తీసుకొని మూడు స్పూన్లు oats అయితే వేసుకోండి. గ్రామ్స్లో అయితే ఫిఫ్టీ గ్రామ్స్ లేదా సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ oats అయితే తీసుకోండి. తర్వాత అందులో కాచి చల్లార్చిన పాలనైతే అందులో వేసుకోండి. కాచి చల్లార్చినా పర్వాలేదు, కాచిన పాలని పోసుకున్నా పర్లేదు. oats మునిగేంత వరకు అయితే పాలను పోసుకోండి. ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్, మరీ ఎక్కువ కాకుండా ఒక hundred M L, one fifty M L పాలైతే పోసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కన పెట్టేసేయండి. ఈలోపు ఆ oats అనేవి పాలని అబ్జర్వ్ చేసుకొని మనకి oats అనేవి కుక్ అయినట్టుగా రెడీ అవుతుందన్నమాట. తర్వాత ఇప్పుడు అందులో మనకి నచ్చిన ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకోండి. అంటే మీరు తినగలిగేవి, మీ ఇంట్లో అవైలబుల్ ఉన్నవి, ఏ ఫ్రూట్ ఉంటే ఆ ఫ్రూట్ యాడ్ చేసుకోండి. బనానా అయినా పర్లేదు, దానిమ్మ, యాపిలు, ఆరెంజు, ఇంకా ఏ ఫ్రూట్ ఉన్నా సరే అందులో యాడ్ చేసుకోండి. అలాగే పచ్చి ఖర్జూరాన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. ఎందుకంటే మనం ఇందులో షుగరు వాడం కాబట్టి మనం తినేటప్పుడు అది టేస్ట్గా తగలాలి కాబట్టి స్వీట్నెస్ కోసం ఈ ఖర్జూరాన్ని కూడా వేసుకోండి. తర్వాత మనకి గుమ్మడి గింజలు, అలాగే కొన్ని కిస్మిస్, ఇంకా మీ దగ్గర ఉంటే బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా, వాల్నట్స్ ఏవి ఉన్నా యాడ్ చేసుకోండి. కాకపోతే ఇవన్నీ వేసుకుంటే మరీ హెల్దీ చాలా ఎక్కువ అయిపోతుంది. అందుకనే నేను లిమిటెడ్ క్వాంటిటీలో వేసు వేసుకున్నాను. ఇంకా ప్రోటీన్ పౌడర్ ఉన్నా వేసుకోండి మీరు అందులో, అంతే. ఇంకా మొత్తం అయితే ఒకసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నాక తినేసేయండి, అంతే. రోజు breakfast గా ఇది తింటే మీ హెల్త్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మీరు ఫిట్గా ఉంటారు. జిమ్కి వెళ్ళే వాళ్ళైనా సరే, వాకింగ్కి వెళ్ళే వాళ్ళైనా సరే ఇది చాలా యూజ్ అవుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.